Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి రస్క్ హల్వా. ఈ రస్క్ హల్వాని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి ఈ రస్క్ హల్వాని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఐదు నుంచి పది నిమిషాల్లో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ రస్క్ తోటి ఎప్పుడు హల్వాని ప్రిపేర్ చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక ప్లేట్లోకి పది రస్కుల్ని తీసుకోండి. వీటిని ఇలా చేత్తోటి నలుపు తీసుకోండి. మీకు చేత్తో నలపడం ఇబ్బందిగా అనిపించినట్లయితే వీటిని మిక్సీ జార్లో వేసుకొని అలా లైట్గా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. లేదా రోల్లో వేసుకొనైనా ఇలా కచ్చపచ్చగా దంచని తీసుకోవచ్చండి. వీటిని మరీ మెత్తటి పొడిలాగా కాకుండా అక్కడక్కడ కొంచెం పలుకుగా ఉండేట్లుగా ఇలా నలపండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బ్రెడ్స్ మొత్తాన్ని కూడా ఈ విధంగా నలిపేసుకొని వీటన్నింటిని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న బాదాంని అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న జీడిపప్పుని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా నలిపి ఉంచుకున్న బ్రెడ్ పొడిని కూడా దీనిలోకి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి వీటిని నేతిలో బాగా ఫ్రై చేయండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. వీటిని మీడియం ఫ్లేమ్లో కానివ్వండి, అలానే హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే వెంటనే మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక పక్కన ఉంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముప్పావు కప్పు వరకు షుగర్ని తీసుకొని అలాగే దీనిలోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకోండి. మనం తీసుకున్న పది రస్కులకి ముప్పావు కప్పు వరకు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే వన్ కప్ వరకు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను స్వీట్ అనేది చాలా మైల్డ్గా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ షుగర్ కరిగేంత వరకు దీన్ని బాగా కరిగించండి. షుగర్ కరిగిపోయి ఎప్పుడైతే బబుల్స్ ఫామ్ అవుతున్నాయో అప్పుడు దీనిలోకి నాలుగు ఇలాచీలని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకొని మనకి షుగర్ అనేది లైట్గా స్టిక్కీగా అవుతున్నప్పుడు సరిపోతుందండి. దీనికి ముదురుపాకం కానివ్వండి, అలానే పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకోండి. ఇది వేయడం వల్ల మనకి కలర్ వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. మనకి ఎప్పుడైతే రెండు వేలు ఇలా లైట్గా అతుక్కున్నప్పుడు ఇలా ఉంటే మనకి ఈ హల్వాకి సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న బ్రెడ్స్ పొడిని కూడా దీనిలోకి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ బ్రెడ్ పొడి మొత్తం హల్వాలో ఇది పాకంలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఇది హల్వా అనేది దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలకి మనకి హల్వా అనేది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే రస్క్ హల్వా అనేది చాలా సింపుల్గా ఐదు నుంచి పది నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా రెడీ అయిపోయిన ఈ రస్క్ హల్వాని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీనిని వేడివేడిగా కానివ్వండి, అలానే చల్లారిన తర్వాత అయినా దీన్ని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. Thanks for watching.